జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గడప గడపకి గోవు govindudu గీత లక్ష్యసాధన ఫౌండేషన్ వారు శ్రీవారి తిరుమల మహాపాదయాత్ర, ఏ పేరు? శ్రీవారి తిరుమల మహాపాదయాత్రను తీసుకొని ఈ నెల 21/1/2024 తేదీ మన భాగ్యనగర్లోని కూకట్పల్లిలో ఉన్న రమ్య గ్రౌండ్స్ నుంచి మేము యాత్రను మొదలుపెట్టాము. ఆ యాత్ర యొక్క విశేషమైనటువంటి ఫలితం ఈరోజు మన చిల్కూరు గ్రామంలో మీరందరూ చూస్తున్నారు. ఏమిటి ఆ ఫలితం? చాలామంది మనలో తిరుమల తిరుపతి వెళ్ళాలని కోరుకుంటారు. ఎంతమంది కోరుకున్నారండి? ఎంతమంది వెళ్ళారు? ఎంతమంది వెళ్ళాలనుంది? చాలామంది వెళ్ళాలని ఉంటుంది. ఇప్పుడు మీరు నిశ్శబ్దంగా ఇక్కడ జరుగుతున్నటువంటి శాస్త్రీయమైనటువంటి ప్రక్రియను చూస్తే మీ మనసుని తిరుమలకి తీసుకెళ్ళండి. అక్కడ ఇలానే జరుగుతుంది. శ్రీవారి తిరుమల మహాపాదయాత్ర యొక్క లక్ష్యం ఇదే. ప్రతి ఊరిలో ప్రతి ఒక్కరిని గోవిందునికి దగ్గరికి చేర్పించడం. అందుకే హరిద్వార్ నుంచి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని తెప్పించాము. మన ఊరికి వచ్చారు. షోడోపచారాలతో మన పుట్టి పెరిగిన మన గ్రామంలో మనం కళ్యాణం చూస్తున్నాం. ఇది ఒక గొప్ప సౌభాగ్యం. అక్కడ పెరుమాళ్ళు ఉన్నారు, ఆచార్యులు కూడా కావాలి. ఈరోజు వేదిక మీద ఇద్దరు ఆచార్యులు ఉన్నారు. ఇద్దరు కూడా ఒకే అక్షరంతో పేరు మొదలవుతుంది. ఒకరు అరుంధతి రంగాచార్య స్వామి వారు, విజయలక్ష్మి దేవాలయ ప్రధాన అర్చకులు. వారొకరైతే మనందరికీ సుపరిచితం, మనకి అత్యంత హితైషులు, శ్రేయభిలాషులు, గురు సమానులు శ్రీ చిల్కూరు బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ స్వామి వారికి లక్ష్యసాధన ఫౌండేషన్ తలపెట్టినటువంటి గడప గడపకి గోవు govindudu గోపాలుడు శ్రీవారి తిరుమల మహాపాదయాత్ర కార్యవర్గ బృందం సాదర సుమాంజలి సమర్పిస్తుంది. వారు రావడం మహా సౌభాగ్యం. ఒకసారి మన రెండు చేతులతో హర్షధ్వానం తెలియజేద్దాం. govinda! తిరుమల తిరుపతి వాడ govinda! అనాథ రక్షక govinda! ఆపద్ బాంధవ govinda!